అల్లూరి జిల్లాలో హాస్టల్ సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ విద్యార్థినిలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన మారేడుపల్లి మండలం బోదులూరు ఆశ్రమ పాఠశాలలో ఆలస్యంగా వెలుగు చూసింది. హాస్టల్ సిబ్బంది మితిమీరి విద్యార్థులను ఇబ్బందులను గురి చేయడంతో సర్పంచ్ ముందు తమ గోడును విన్నవించుకున్నారు. ఈ వీడియో బయటకు రావడంతో ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు హుటాహుటిన హాస్టల్లో ఎంక్వైరీ చేశారు. వారు చెప్పినట్లు వినకపోతే గదిలో పెట్టి కొడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తామర సమస్యకు మందులు ఇవ్వకుండా ఆ వంకతో దుర్భాషలాడుతూ చితకబాదుతున్నారని, కన్నీళ్లు పెడుతున్నారని, ప్రశాంతంగా చదువుకోవాలంటే వార్డెన్, నర్సు, హెచ్ఎంలను మార్చాలని విద్యార్థినులు విన్నవించుకున్నారు.
నేను 9th class చదువుతున్నాను. ఈ స్కూల్కు రాకముందు మాకు గజ్జలు తామరలు ఏవి లేదండి. ఈ స్కూల్ను నేను 6th class నుంచి చదువుతున్నానండి. నాకైతే రాలేదండి, కానీ మా స్కూల్లో పుస్తకం అయిన అమ్మాయిలకు అందరికి వస్తున్నాయండి. తామర వచ్చిన అమ్మాయిలకండి హాస్పిటల్లో తీసుకెళ్ళకుండా రూమ్లోనే తీసుకెళ్ళి కొడుతున్నారండి. మాకు అన్నయ్యలు వచ్చిన బావలు వచ్చారంటారండి. ఒకసారి అయితే మా అన్నయ్యలు ఇద్దరు వచ్చారండి. వాళ్ళండి కంపెనీకి వెళ్ళి చెల్లెలకు చూడాలని ఆతృతతో వస్తే తిట్టారండి. మాకండి ఈ టీచర్స్ నచ్చలేదండి. మాకు హెచ్ఎం గారు, వార్డెన్ గారు, నర్సు గారు మాకైతే వద్దండి. ఈ స్కూల్ నుంచి ఈ ముగ్గురు టీచర్స్ తీసేస్తేనే మేము ఈ స్కూల్లో చదువుకుంటామండి. నేను 9th class చదువుతున్నాను.
అల్లూరి జిల్లాలో హాస్టల్ సిబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ విద్యార్థినిలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన మారేడుపల్లి మండలం బోదులూరు ఆశ్రమ పాఠశాలలో ఆలస్యంగా వెలుగు చూసింది. హాస్టల్ సిబ్బంది మితిమీరి విద్యార్థులను ఇబ్బందులను గురి చేయడంతో సర్పంచ్ ముందు తమ గోడును విన్నవించుకున్నారు. ఈ వీడియో బయటకు రావడంతో ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు హుటాహుటిన హాస్టల్లో ఎంక్వైరీ చేశారు. వారు చెప్పినట్లు వినకపోతే గదిలో పెట్టి కొడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తామర సమస్యకు మందులు ఇవ్వకుండా ఆ వంకతో దుర్భాషలాడుతూ చితకబాదుతున్నారని కన్నీళ్లు పెడుతున్నారు. ప్రశాంతంగా చదువుకోవాలంటే వార్డెన్, నర్సు, హెచ్ఎంలను మార్చాలని విద్యార్థినులు విన్నవించుకున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్టల్స్ లో ఇటీవల ఎక్కువగా విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యలు వరుసగా బయటకు వస్తున్నాయి. తాజాగా అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతమైనటువంటి మారేడుమిల్లి మండలం బోదులూరు ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులను వేధిస్తున్నట్లుగా ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో మారేడుమిల్లి ఎంఆర్ఓతో పాటుగానే స్థానికంగా ఉన్నటువంటి అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ అధికారి రమతులసి ఇద్దరు కూడా స్కూల్ కు వెళ్లి విచారణ చేశారు. అందులో విద్యార్థుల్ని కొట్టినట్లుగా అయితే అటు విద్యార్థులు విడివిడిగా మాట్లాడడం, అదేవిధంగా సిబ్బంది కూడా ఒప్పుకోవడం ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసింది. దీని మీద ఒక నివేదిక తయారు చేసి ఆ స్కూల్ ఏదైతే ఉందో దాని మీద ఆశ్రమ పాఠశాల ఈ నిర్వహణ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి విద్యార్థుల్ని. వీరంతా కూడా స్థానికంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఇందులో హాస్టల్స్ కావడంతో వీరికి కొంత తామర సమస్య అనేది రావడం జరిగింది. వీరికి అక్కడ స్థానికంగా ఏఎన్ఎం కూడా అక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. దీని మీద వార్డెన్ కూడా అనేక సందర్భాల్లో చెప్పినటువంటి సమస్యను పట్టించుకోకపోవడం, హెచ్ఎంకి చెప్పినా కూడా పట్టించుకోకపోవడం, అయితే విద్యార్థులకు ఇచ్చినటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాడకపోవడంతోనే మేము విద్యార్థులతో కొంత మందలించే ప్రయత్నం చేశామని సిబ్బంది అధికారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే విద్యార్థులు నొచ్చుకునే విధంగా వ్యవహరించడం ఏదైనా తప్పే కాబట్టి దీని మీద ఒక నివేదిక సిద్ధం చేసి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే స్కూల్లో ఉన్నటువంటి వార్డెన్ కానీ, నర్సు కానీ, హెచ్ఎంస్ వీళ్ళెవరూ కూడా ఉంటే మేము చదువుకునేటువంటి పరిస్థితులు ఉండట్లేదు. అందువల్ల నూతన సిబ్బందిని ఏర్పాటు చేసి తమ చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి విద్యార్థులు కన్నీటి పర్యంతం అవడంతో దీని మీద ఒక రిపోర్ట్ ని అయితే నివేదిక అయితే సిద్ధం కావడం జరిగింది. ఫర్దర్ గా స్కూల్ హెచ్ఎం, వార్డెన్, నర్సు ఈ ముగ్గురు మీద కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Ganesh, thank you.